రేవ రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ కొడంగల్ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో గిరిజన రైతులు కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేసి ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి అయినందుకు కారణమైనటువంటి ఒక లగచర్ల అనే గిరిజన తండా తండా మీద దౌర్జన్యం చేసి ఫార్మాసిటీకి వాళ్ళ అన్నదమ్ముల లాభం కొరకు భూములు ఇవ్వాలని బెదిరించి, మా భూములు ఇవ్వం, మా బతుకు తెరువే అది, మేము మాకు వ్యవసాయం తప్ప ఇంకేమీ తెలియదని ఎంత వేడుకున్న రైతులను బలవంతం చేయబోతే వాళ్ళు ప్రతిఘటించి మేము భూములు ఇవ్వమని మరణపడ్డందుకు వాళ్ళను జైళ్ళలో పెట్టి ఇప్పుడు ఇరవై రోజుల నుంచి జైల్లో పెట్టి ఒక హరినాయక్ అనే గిరిజన రైతును సంకెళ్ళు వేసి ఒక బందిపోటు దొంగను తీసుకొచ్చినట్టు, ఒక ఉగ్రవాదం తీసుకొచ్చినట్టు, దవాఖానకు హార్ట్ అటాక్ వస్తే తీసుకొస్తే కూడా అంత దౌర్జన్యంగా అంత మాన మాననీయ పరిస్థితులు లేకుండా ఈ రేవంత్ ప్రభుత్వం ఈ రైతును అగౌరవపరిచినందుకు, అవమానపరిచినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము రైతులకు. ఎందుకంటే మా మా నాయకుడు కేఎస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సమయానికి ఎరువులు ఇచ్చి, అన్ని రైతులకు సదుపాయాలు కల్పించి ఒక రైతు బాంధవుడుగా ఇలా రైతులోకం రై రైతుల రైతుల హృదయాల్లో నిలిచిపోయిండు. పంటలు కూడా సమృద్ధిగా పండి తెలంగాణలో రెండవ స్థాయికి మన తెలంగాణ రైతాంగ మన మన దిగుమతిని, మన రైతులు పండించిన పంటను రెండవ ధాన్యాగారంగా చేసినటువంటి చంద్రశేఖరరావు గారు ఇవాళ ప్రజలు మార్పు మార్పు అని కోరితే ఈ రేవంత్ రెడ్డి చేసిన మార్పు ఏంటంటే భూములు గుంజుకునుడు, రైతు బంధును ఎగబెట్టుడు, రైతు బీమా ఎగబెట్టుడు, ఇలా రే బోనస్ ఐదు వందల బోనస్ ఇస్తాన్నాడు, అది కూడా ఎగబెట్టలేదు, ఎగబెట్టిండు. మద్దతు ధర ఇస్తాని రైతులు డెబ్బై శాతం మంది రైతులు రైస్ మిల్లకు అమ్ముకున్నాక అప్పుడు ఆ యొక్క కేంద్రాలు తెరిచి తూతు మంత్రంగా మద్దతు ధరించి వ్యవసాయం మా ధాన్యం కొనడం జరిగింది. ఈ రేవంత్ ప్రభుత్వం బేషరతుగా రైతాంగానికి క్షమాపణ క్షమాపణ చెప్పాలి. వెంటనే ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు రైతు లోకానికి ఆ హరినాయకుకు దౌర్జన్యం చేసినందుకు, బేడీలు వేసినందుకు క్షమాపణ చెప్పి వెంటనే ఆ లగచర్ల బాధితులందరినీ విడుదల చేయాలి బేషరతుగా. ఇవాళ ఈ ప్రభుత్వం ఎప్పుడే కానీ ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడదు. కాబట్టి రేవంత్ రెడ్డి మా రైతుల ఉసురు తలిగి నీ ప్రభుత్వం దిగిపోవడం ఖాయం, ప్రజల ఆగ్రహానికి గురి కావడం ఖాయం. ఇవాళ ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా ప్రజలు మళ్ళా మార్పుకు తయారున్నారు. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు పోతా, మా బాధలు ఎప్పుడు పోతాయని చూస్తున్నారు. కాబట్టి బేషరతుగా రైతులకు ఈ క్షమాపణ చెప్పి వెంటనే రైతు బంధు నిధులు విడుదల చేయాలని, రైతు బీమా కూడా వర్తింపజేయాలని, అందరికీ రైతులందరికీ కూడా వెంటనే రైతు బీమా విడుదల చేయాలని నేను బేషరతుగా కోరుతున్నాను.